నా పేరు రాములు, మా నాయన పేరు పెద్ద కురుమన్న. మేము కొత్త ప్రభుత్వం రావాలని మేము కోరుతున్నాం. మహబూబ్నగరు, కౌకుంట్ల, మహబూబ్నగర్ జిల్లా, ఇది దేవర దేవరకద్ర, మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర. మాకు కొత్త ప్రభుత్వం రావాలని కోరుతున్నాము. మాకు అన్యాయం ఏం చేయకు. కేసీఆర్ ప్రభుత్వం ఇస్తా అని వాగ్దానం ఇచ్చిండు, ఇవ్వలేదు. మేము ఐదు రూపాయల కానుంచి పది రూపాయల కానుంచి పాలతో కొన్నాం, చేసినాం, రోడ్ల మీద పడేటట్టు చేసాం. మేము బతుకుడు ఎట్లా బతకాలని మేము కోరుతున్నాము.